నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు నేను తప్పు చేయలేదు ఇది ఇంకో తప్పు అయినా గోపాలం చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా మనశ్శాంతి క్షేమం లాభం లోకైపోను ఆడదానికి నీ కర్మ ఎదురుగా చూసుకో షూ విత్వేజా ముద్గా వెనక అడ్డంగా ఐ ముల్లగా రండి రైట్ బాయ్ చెవుడు ఏమో తెలియదు మా బావ అనుకున్నా తెలియకుండా నేను వెనకాల చిన్న మీద ఎక్కావా ఎక్కాకే పరిచయం అయింది మంచివాడే ముద్దడగలేదు అడగలేదు వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా తెలియదు వెనక్కి వచ్చిన మీకు నీ ధర్మం కాదు నీకు అంతకన్నా కాదు ఇందులో ఏవో నేరమని నీ దగ్గర నాకు తెలియకూడని రహస్యాలు ఏముంటది అరచేతి గీతల్లో అన్ని తేట తెల్లంగా ఆ ఎర్ర ఉన్న గీతలే మీకు తెలుసు పై ఉన్న రక్తనాళాలు పెతురు గురించి మీకేం తెలుసు అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమున్నాయి అని చోళి కేపించే కేసలం బయట చాటున కంటికి కనిపించని దిల్ కూడా ఉంటుంది ప్లీజ్ రైక్ వెనకాల మనసు కూడా ఉంటుంది మీకు నా బొల్లే తెలుసు ప్రతి మనిషికి దేహం లోపల ఒక దేవుడు ఉంటాడు ఒక దీపం ఉంటుంది దేహాన్ని బట్టలు లేకుండా చూసుండొచ్చు కానీ మనసు ఎవరు బట్ట బయలు చేయరు చేయలేరు ఆడైనా మగైనా దేవుడైనా దయ్యం అక్కడ కూర్చోవద్దు కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నా మరే సినిమాలో చూశాను జమున తల్లింది కదూ కాదు కాదు సత్యభామ సత్యభామ ఇది రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పు అనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తన్నులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ గా వాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాధే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా కళ్ళు పట్టించా అన్నట్టు మర్చిపోయాను పూలు నీకోసమేకున్నాను ఎటుకో రాయిలు కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళారు చూడరాదా ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు తీసి అంటే కుక్క నాకున్నాడా మొన్న అరకూడి చించు గురి పెట్టావు కదా స్వర్గం కదట స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకోని అన్నట్టు మరిచిపోయాను చెకూడి తిను కూడా మీరు మింగాలా అబ్బో ఓ తలుపు దగ్గర కొంచెం పట్టుకోండి అన్నట్టు మరిచిపోయాను అద్దకం సిర్లబాయి కొట్టుకాడి కొచ్చి కోడు కొనుగో అన్నాడు నాకేంటి తెలుసుది ఇంటికాడికి వెళ్ళి నేను చెప్పాను చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా రానేదా కూడా అంటే నేను కాక ఏటా ఏటా మోటార్ సంస్ నువ్వు గాక నాకు ఇంకెవరు ఒకటో పిల్లం దగ్గర నుంచి వందో పిల్లం దాకా నువ్వే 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 సరస్వతి తోడు

అన్నట్టు మరిసే కాసులు నీ కాసులు పేరుటి ఎందుకు బెల్గొడిచారు అదేనే మన కొత్తింటికి కొరియా సిమెంట్ బస్తాలు అందాక నా గాజులు ఇచ్చాను ఇది కాసు అంటే మనం కట్టే ఇల్లు నీ కోసం నీ పిల్లల కోసం కాదంటే జేము జయం అమ్మ పలికి ఇటు కదా నువ్వు మళ్ళీ చూద్దరికి దారపదం పెట్టి చేస్తాను నువ్వు కుడగాలు ఎట్టి మే ఆలయం నా బంగారు నా కాసు అక్కడి పిల్ల ఎత్తా ఉండాలి ఉంటానే వస్తానే బాయ్ బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ ఓ మై డియర్ ఎస్ మై డార్లింగ్ నాదే మరి చింగిరి బింగిరి చిక్కిరి కిక్కిరి కుక్ మూత ఎవరిదంట నీదే మరి కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది నాదే కిబంతందిగా. యాథిదిగా. మూఢౌతలకేన చఉ఺ను. నా గుంసైముదంతే. నా వోలోదిం నేమా్యింతే. చిరొను దెంసటి. మూఢూభిడి మంఢుదిగాంతే. అత్త ఐ భయవచ పరి నికట్ నైందా నేను పద బయ కి వెళ్కొద అదే చేస్తావే అదే చేనేంట ఐ బాబాయ్ చత్తార కుని కొమర్ పైకే కాస్త అలాగే మరీ అంత లౌక్యంగా ఓవరూ వెరీ గుడ్ వస్తాను సార్ కంటిన్యూ చిన్నప్పుడు బల్లో పంతులు కూడా నన్ను ఇట్టా కొట్టలేదు అయ్యా వకీల్ గారు అది నా పెళ్ళం కాదండి రాచ్చేసి మా అమ్మకడు చల్లగుండి బతికాను కానీ రాత్రుంటే అది నేను సంపేసరు దాని మీద మడ్లు సెట్టి బయట చూడండి ఆవిడికే కాదు మీకు మీ భార్య మీద చాలా కోపంగా కసిగా ఉన్నట్టుందే ఇష్టం లేని పెళ్ళా కాదండి మను నాటికి సన్నగా సిరుగడ్లో ఉండేదండి సోపనం నాటికి బెల్లం ముట్లో బలిసిపోయిందండి శోభనానికి పెళ్లికి అంత ఆలస్యం ఎందుకైంది కన్నోలు కట్నంబాకి స్కూటరు స్టీల్ బీరు అంపించే తనకి లేట్ అయిందండి చేప అంతండి పెంగండి చూపించలేదా చూపించారండి మందులు తిని ఇంకా బలిసిపోయిందండి పిప్పళ్ళ మాత్రాన కోపడితే ఎలా అండి కోపం కాకపోతే కత్వ కాకుండా కాల్తోనే చంపేసేదండి శోభం రాత్రి ఏముందో తెలుసా అండి కోర్టుకు వకీల్కు నిజం చెప్పాలి కాబట్టి చెబుతున్నానండి శోభ్రం రాత్రి మీద కాలేసి ఏమండి మీరెందర అన్నదమ్ములు అని అడిగిందండి నువ్వు నా మీద కాల్ తీస్తే నలుగురం ఉంచితే ముగ్గురి అన్నానండి ఈ భర్తతో సరదాగా వెళ్ళు సినిమాకి వెళ్తే మూడు టికెట్లు నా కోటి దాడికి రెండు హోటల్కి వెళ్తే డబల్ ఛార్జ్ అలాంటప్పుడు ఇలా నేర్చుకుంటే తప్ప ఇలాకాలు మాత్రం బలిసి బస్తాలు అయిపోరా ఇలాక బలవదు బలితే ఇలాక అవ్వనేదు అవ్వదు ఇలాక గిలాక అనకూడదు పెళ్ళవసహ్యం లావు అనకూడదు రేపు పత్రికల వాళ్ళ దగ్గర కోర్టులో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అమ్మా నేను సాయంత్రం వచ్చి మళ్ళీ పూర్తి స్టేట్మెంట్ తీసుకుంటాను చాలా థ్యాంక్స్ అమ్మా అమ్మా దాన్ని మర్డర్ కేసు కదా ఉరిచిచ్చి పడిపోద్దా మీరు మర్డర్ అయిపోలేదుగా అయితే నూట పది ఏళ్ళు జైల్లో తూయించేయండి ఈ లోగా నాకు నాకు లైన్ చెప్తే వేరే దారి చూసుకొని ఇలాకతోనా చిచి మీ తోడు కనిపెట్టేశారు మా అమ్మ కదా చెడవకు ఎంత కష్టం వచ్చిందే కాసులు ఎలా ఉన్నావు రాత్రి ఏం తిన్నావే ఏడవకమ్మాడవకే నా సంగతి సరే కాని బాబాయ్ ఆయన ఎలా ఉన్నారు కట్టారా పొందేశారా నిన్న సాగొట్టి సంబోయి ఈ అలా కుసులు అడుగుతున్నావా నా తల్లి ఎందుకు సంపకూడదయ్యా నా మొగుడిని ఆ దయ్యం వల్ల వేసుకుంది ముందెట్టింది దాన్ని మరిగి నా కోపరంలో నిప్పులు పోసాడు నాకు బిడ్డలు తెలుసా వాళ్ళు నోళ్లు కొట్టి నా నోరు కుట్టి దాచిన డబ్బంతా నేను ఏడిస్తే ఇది ఏడిసి బట్ట తడిపెత్తది బాబాయ్ అలా బయట పోయించి తీసుకురా